గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
తదుపరి వృషభ రాశి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఈ యొక్క గ్రహ సంచారాల్లో భాగంగా గోచార రీత్యా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వృషభ రాశి వారికి ఇప్పుడు గ్రహ సంచారాలు కూడా అండి, గురువు ఇప్పటి వరకు మన కర్కాటకంలో మిథునంలో తిరోగమనాలు చేస్తూ ఎలా అయితే ఉన్నాడో సంవత్సరం ఆఖరి వరకు కూడా అలాగే ఉంటాడు. సంవత్సరం ఆఖరిలో సింహంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా రాహు అలాగే ఉంటున్నాడు, శని అలాగే ఉంటున్నాడు, శుక్రుడు మాత్రం క్లాక్ ఎలా అయితే తిరుగుతుందో అలా తిరుగుతూ ఉన్నాడు. ఇక కుజ బుధ గ్రహాల గురించి చెప్పక్కర్లేదు, వారు ఫాస్టెస్ట్ మూవింగ్ ప్లానెట్స్ అన్నమాట. వారు కొద్ది రోజుల పాటు మకర కుంభాలలో, కొన్ని రోజుల పాటు ఈ యొక్క మీన మేషాలలో, కొన్ని రోజుల పాటు అంటే కొన్ని నెలల పాటు ఈ యొక్క వృషభ కర్కాటక మిథున రాశులలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇన్ని రకాలైనటువంటి గ్రహ సంచారాలు మనకు నిజం చెప్పాలనంటే ప్రథమార్థం ద్వితీయార్థం ఉగాది సమయంలో మనం చెప్పుకుంటాం కదా, ప్రథమార్థం ఇలా ఉంటుంది, ద్వితీయార్థం ఇలా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మనం చూసుకుంటే ప్రథమార్థం అంటే మొదటి ఆరు నెలలు జూన్ వరకు చూసుకుంటే మార్చి వరకు ఒకలా ఉంది, మార్చి నుండి ఒకలా ఉంది ఈ వృషభ రాశి వారికి కూడా. ఎందుకు అనంటే పంచగ్రహ కూటమిలు లాంటివి జరగడము, దాని వలన మళ్ళీ గతంలో ఏవైతే ప్రమాదాలు జరిగాయో అంటే ఈ యొక్క వాహన ప్రమాదాలు కానివ్వండి, బస్ యాక్సిడెంట్లు కానివ్వండి, ఏదైనా ఫ్లైట్ యాక్సిడెంట్లు కానివ్వండి, విషపూరితమైనటువంటి నీటి వల్ల ఇబ్బంది పడడం కానివ్వండి, ఏవైనా సరే ఫార్మసిటికల్ సంబంధించినటువంటి ఫ్లాస్ జరగడం వల్ల జరిగే ఇబ్బందులు కానివ్వండి, ఇవన్నీ కూడా వృషభ రాశిలో ఉన్నటువంటి వారు వీటిలో ఏదో ఒక దానికి ఇబ్బంది పడవచ్చు, గురి కావచ్చు. జాగ్రత్తగా ఉండండి. అంటే జాగ్రత్త అంటే మేమేం జాగ్రత్త తీసుకుంటామంటే చాలామంది తక్కువ కాస్ట్లో వస్తుందని ప్రైవేట్ బస్సులు బుక్ చేసుకోవడం కానీ, లేకుంటే ట్రైన్ జర్నీ చేస్తూ చేస్తూ ఫుడ్ బోర్డింగ్ లాంటివి చేయడం కానీ, ఏవైనా సరే కాస్త పిల్ల చేష్టలు చేస్తూ ఏదైనా మ్యాచెస్తోని ఆడడం కానీ లాంటివి చేస్తే వారి వలన వారు కూడా ఆ యొక్క ప్రమాదంలో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది.
ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కూడా చూసుకుంటే భుజాలు, కండరాలకు సంబంధించినటువంటి నొప్పుల వల్ల కూడా విపరీతంగా బాధపడేటువంటి అవకాశం ఉంది. అవే కాదండి, ఈ వృషభ రాశికి శుక్రుడు రాశాధిపతి కాబట్టి ప్రథమార్థం తర్వాతి ఆఖరి సమయం నుండి చూసుకుంటే ద్వితీయార్థం ఆఖరి వరకు డిసెంబర్ నెల వరకు కూడా శుక్రగ్రహ సంచారంలో భాగంగా లాభం అధికంగా కనిపిస్తూ ఉంది. పంచమహాపురుష యోగాలు లాంటి యోగాలు కూడా వీరికి లాభిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెబుతున్నామండి. ఈ గోచారంలో భాగంగా ఏంటంటే దశ, అంతర్దశ, విదశల వారీగా మీ యొక్క పర్సనల్ జాతకంలో చెప్తాం, గోచారంలో అలా చెప్పడం కుదరదు. కాబట్టి ఎవరైనా సరే డీటెయిల్డ్గా జాతకం తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఖచ్చితంగా ఛార్జ్ చేస్తాను. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు నేను ఎందుకు ఛార్జ్ చేస్తున్నానంటే నాకు మూడు గంటల సమయం పడుతుంది. డీటెయిల్డ్గా జాతకం గురించి మీతో మాట్లాడడానికి నాకు సమయం కూడా కావాలి. ఒక రోజు సమయం తీసుకునే సరే మీతో డీటెయిల్గా మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇంతే కాకుండా ఎవరైనా ఈ యొక్క జాతకానికి సంబంధించిందే కాకుండా ఇంకే రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నా వాటికి సంబంధించి రెమెడీస్ కూడా, హోమాలు యాగాలు లాంటివి కాకుండా మీరే చేసుకునేటువంటి రెమెడీస్ కూడా చెప్పడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము ఈ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. ఇప్పుడు ఇంకా విశేషంగా ఈ సంవత్సరం జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలుసుకుందాం. ఏమిటంటే పంచభూతాలను మనం ఎంత కాపాడితే అవి మనల్ని అంత కాపాడతాయి. మనం ఇవాళ రేపు ఏం చేస్తున్నామంటే భూమిని కలుషితం చేస్తున్నాం. రివర్స్ బోరింగ్ సిస్టంతోని కలుషితమైనటువంటి కెమికల్ వాటర్ అంతా కూడా ఎక్కడో దూరంగా ఊరికి అవతల పడేసేది, ఊరంతా పెరిగిపోతుందని భూమిలో మళ్ళీ వేస్తున్నాం. దానివల్ల కింద అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి నీరంతా కలుషితం అయిపోతుంది. ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో అరికట్టాలి. రెండవది, వచ్చేటువంటి నీటిని మనం ఇంకుడు గుంతలతోని సేవ్ చేసుకోవాలి. మనం చేసుకోవట్లా. ఇవాళ రేపు ఏమైపోయిందనంటే మనం హోటల్స్కి వెళ్ళిపోయినాము, ఏదన్నా ఒకటి తింటున్నారు, బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ఇంత ఏదో సాస్ వేసుకొని వాళ్ళు తిన్నారు అని అంటే మళ్ళీ ప్లేట్ తీసేయాలి, ఇంకో ప్లేట్ తేవాలి. ఏ నువ్వు తిన్న ప్లేటేగా తుడుచుకో, కాకపోతే దాంట్లో మళ్ళీ నువ్వు తినేదానికి నీకు నచ్చదు. దానికోసం ఏం చేయాలి, వాడి నీళ్ళు వేస్ట్ చేయాలి. అదే నీళ్లు నువ్వు సృష్టించు. ఆవిరి త్రూ మనం ఒక వాటర్ బాటిల్ కావాలనంటే ఆరు రోజులు పడుతుంది ఒక బాటిల్ వాటర్కి. మరి ఎంత నీరు మనం వేస్ట్ చేస్తున్నాం? ముందు తరాల వారికి ఏంటి పరిస్థితి? కాబట్టి ఆలోచించాలి. అగ్నితో కూడా చాలామంది విపరీతమైనటువంటి చేష్టలు, బండి మీద పోతూ పోతూ స్టాండ్ కిందికి వేస్తే నిప్పు రవ్వలు వస్తాయంట. దానికోసం వాళ్ళు విపరీతమైనటువంటి డ్రైవింగ్, ఈ పెట్రోల్ పోసి బర్త్డే రోజుల్లో స్నోలు కొట్టుడు ఆ ఫైర్ దాని మీద. ఎటు పోతున్నాం మనం? మనం ప్రమాదానికి ఎదురెళ్ళాల్సిన అవసరం ఉంది, ఏటికి ఎదురీదినట్టు. అలాగే వాయు కలుషితం కూడా చేస్తున్నాం. బండి బాగాలేదు, బండి బోరుకొచ్చింది, బండిలో ఇంజిన్ ఆయిల్ లేదనుకోండి, అట్లాగే తోలుతాం. పొగరాని వెనకాలడిగా బాధ నాకేంది అని. అది వాతావరణం ఎంత కలుషితం అవుతుంది. సో మనం ప్రకృతిని ఏం చేస్తున్నాం? విపరీతం చేస్తున్నాం. నీటిని కలుషితం చేస్తున్నాం, వాయువుని, ఆకాశాన్ని కలుషితం చేస్తున్నాం వాయు ద్వారా. దీనివల్ల ఏమవుతుందనంటే సింపుల్, భగవంతుడు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. మనం చేసేటువంటి కలుషితమైనటువంటి కార్యక్రమాల వల్లే సంవత్సరం మొత్తం చూడండి ఎన్ని ప్రమాదాలు జరిగినాయో. గాల్లో వెళ్ళేటువంటి ఏరోప్లేన్స్ ప్రమాదం జరిగింది పోయిన సంవత్సరం. జల సంబంధితమైన ప్రమాదాలు జరిగినాయి, విపరీతమైన వర్షాలు వచ్చి. మనం ప్రకృతిని కాపాడితే ప్రకృతిని మనల్ని ఎందుకు కాపాడదండి? రోడ్డు ప్రమాదాలు జరిగినాయి, అగ్ని ప్రమాదాలు జరిగినాయి. నీటిలో ప్రయాణం చేస్తూ ఉండగా ఒక బ్యాచ్ బ్యాచ్ కొట్టుకుపోయింది. సో దయచేసి ప్రకృతిని కాపాడదాం. మనం చేసేటువంటి పెద్ద రెమెడీ ఏంటంటే మనం నిత్యం మన చుట్టూ అబ్జర్వ్ చేస్తూ మనం ప్రకృతిలో ఏం వేస్ట్ అవుతున్నాయి, ఏం వేస్ట్ అవ్వట్లేదు, వాటిని మనం కాపాడే దిశగా వెళ్తే భగవంతుడు మనల్ని కాపాడుతాడు. మనం చేసే ప్రతి పని భగవంతుడు రికార్డ్ చేస్తూ ఉంటాడు. మనకి ఏదన్నా ఇవ్వాలి అంటే మన రికార్డ్ ఓపెన్ చేస్తాడు. ఆహా, వీలైనంత వరకు వీడు ధర్మాన్ని పాటించాడ్రా అని మనకు చేసేటువంటి కార్యక్రమాల్లో పది ఇవ్వాల్సి ఉంటే వంద ఇస్తాడు, అది మంచైనా చెడైనా. కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఇక ముఖ్యంగా ఈ సంవత్సరం మనం ఏ ఏ దేవుళ్ళని పూజించాలి అని అంటే మేధా దక్షిణామూర్తిని విద్యార్థులందరూ కూడా సేవించండి, పూజించండి, విశేషమైనటువంటి విద్యాబుద్ధులు వస్తాయి. అలాగే దక్షిణామూర్తికి నిత్యము స్తోత్రం ఉదయం సాయంత్రం విన్నంత మాత్రం చేత ఉద్యోగం లాని వారికి ఉద్యోగాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలే రావాలని పట్టు కూర్చోకండి. చాలామంది జాతకాలకు వచ్చినప్పుడు కూర్చుంటే నాకు చాలా బాధేస్తుంది. ముప్పై ఐదు నలభై సంవత్సరాల వయస్సు వచ్చిందండి గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు. ప్రిపేర్ అవ్వాలి, తప్పులేదు, కానీ నీ కుటుంబానికి నువ్వు వివాహం చేసుకోవాలి అని అంటే అర్హత కోల్పోతున్నారు కదా పాపం. ఇదే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు, నాకు ఫలానా అమ్మాయే కావాలి, ఫలానా ఎత్తు, ఫలానా ఒడ్డు, ఫలానా పొడవు కావాలని చెప్పి, లేదా ఎవరినో ప్రేమించి వివాహం చేసుకోకుండా అలాగే ఉండిపోయి కుటుంబ సభ్యులు నా దగ్గరకు వచ్చి ఒక తల్లి ఏం చెప్పింది, నా ఇంట దీపం పెట్టాలయ్యా, నేను చచ్చిన తర్వాతకి నా ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేదు, నా కొడుకు పెళ్లి చేయి స్వామి, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తా అంటే మనస్సు వికలితం అయిపోయింది నాకు.
అంటే ఎంత దారుణమైన పరిస్థితికి పిల్లలు తల్లిదండ్రులను తీసుకెళ్తున్నారంటే వాడు ఏమీ చేయగల, ఏ చెడ్డ అలవాట్లు ఉండే పరి పరిస్థితి లేదు. వివాహం చేసుకోవాలి కదా సమయానికి, అవి చేసుకోవట్లా. అలాంటి వాళ్ళ కోసం ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు వర కన్యా పాశుపత హోమాలు చేస్తున్నా. కేవలం నేను హోమాలు మాత్రమే చేసి వాళ్ళని పంపించట్లా. మళ్ళీ తిరుగు వారం వచ్చేసరికి ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి సుందరాకాండ పారాయణము ఏడు రోజుల పాటు నేను ఒకటే పూట భోజనం చేస్తూ వాళ్ళ కోసం దీక్ష పూని ఆ యొక్క సుందరాకాండ పారాయణం కూడా చేస్తున్నా. నాకేం అవసరం అని అంటే అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనేటువంటిది నా ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా ఎవరైనా సరే దయచేసి వివాహం చేసుకోకుండా తల్లిదండ్రులని ఇబ్బంది పెట్టకండి, బాధ పెట్టకండి. ఉన్న వారిలో వచ్చిన సంబంధాల్లో మంచి సంబంధాన్ని వెతుకుతూ ముందుకు వెళ్తే చాలా మంచిది. ఇక ఉద్యోగ సంబంధితమైనటువంటి విషయాల్లో కూడా విపరీతమైనటువంటి స్ట్రెస్ తీసుకొని రెండు మూడు ఉద్యోగాలు చేస్తూ పొద్దున సాయంత్రం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అంతగా విరగబడి కష్టపడిపోయి ఆరోగ్యం మీదికి తెచ్చుకొని చిన్న వయసులో మీకు షుగర్లు బీపీలు తెచ్చుకోకండి. చాలా జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీ తల్లిదండ్రులందరినీ కూడా చాలా బాగా చూసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఎంత పెద్ద గొడవలు వచ్చినా తల్లిదండ్రులను తీసుకెళ్ళిపోయి ఓల్డేజ్ హోముల్లో పెట్టకండి. మీకు అంత సమస్య అయితే మీ ఇంటి పైనో మీ ఇంటి పక్కనో ఇంకొక పోర్షన్ తీసుకొని నిత్యం వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఎంతో కొంత వారికి కాస్త మనసుకు ప్రశాంతతనివ్వండి. ఇక విశేషంగా జాతక సంబంధిత విషయాల్లో చాలామంది కేవలం మా యొక్క పేరు చెబుతామండి, పేరు ద్వారా చెప్పండి అంటారు. పేరు ద్వారా చెప్పలేను, కానీ మీకు సంబంధించిన ఏదైనా ఒక విషయం ఉంటే ఆ విషయం గురించి ఇబ్బంది ఉంటే కనుక చెప్తాను. దానికి కేవలం ఐదు వందల నాలుగు రూపాయలు ఛార్జ్ చేస్తాను. అది కూడా వీలైనంత వరకు కూడా నేను ఒక డేట్ అనౌన్స్మెంట్ ఇస్తా. ఈ సంవత్సరంలో ఈ తర్వాత నుంచి వచ్చేటువంటి ప్రతి నెల ఈ నెల నేను ఫలానా తారీఖు నాడు ఫ్రీగా ఉంటా, ఆ సమయంలో కాల్ చేయండి. వీలైతే నేను ఏం చేస్తానంటే ఒక లైవ్ కండక్ట్ చేస్తా. ఆ లైవ్లో మాట్లాడితే మీకు రెమెడీస్ కూడా ఎలా తీసుకోవాలనేటువంటి చెప్తా. ముందుగా ఏమవుతుందనంటే మాకు సంబంధించిన వ్యక్తి మీతో మాట్లాడి నా నా నాతో మాట్లాడడానికి గాను టైం స్లాట్ అంటే మీరు లైన్లోనే ఉంటే నాకు కాల్ కనెక్ట్ చేస్తారు. ఈ విధంగా చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా తొందరపడి గుడ్డిగా ఎవరిని పడితే వారిని నమ్మి డబ్బుని అలాగే ఎంతో ఐశ్వర్యాన్ని కోల్పోకుండా ఉండండి. చండీ పరాదేవతకు సంబంధించిన హోమములు కానీ, ఇష్టకామ్య సిద్ధ్యర్థం మహాగణపతికి సంబంధించిన సంకటహర చవితి నాడు జరిగేటువంటి హోమములు కానీ, ఏవైనా సరే వర కన్యా పాశుపత హోమములలో పాల్గొని విశేషంగా మీరు ఆ యొక్క స్వామివారి యొక్క అమ్మవారి యొక్క సంపూర్ణ కృపకు పాత్రలు కానివ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.